బచ్చస్పల్లి గ్రామంలో మరి ఉచిత మెగా వైద్య శిబిరాన్ని నిర్వహించడం జరిగింది. ఇటీ వైద్య శిబిరానికి మరి బచ్చస్పల్లి గ్రామ వాసులందరూ కూడా తరలి రావడం జరిగింది. మరి వచ్చిన ప్రతి ఒక్కరు కూడా మరి వారి శరీర సంబంధిత వ్యాధులే కానీ, దీర్ఘకాలిక సంబంధిత వ్యాధులే కానీ, చర్మ సంబంధిత వ్యాధులే కానీ, ఇంకేదున్నా సరే, మరి థైరాయిడే కానీ, ఇంకా ఏ ఆపరేషన్ అయినా సరే మరి మల్లారెడ్డి వారి సౌజన్యంతో ఉచితంగా వారికి ఆపరేషన్ నిర్వహించబడుతుంది. కంటి ఆపరేషన్లే కానీ, ఇంకా ఏ ఆపరేషన్ అయినా సరే వారికి ఉచితంగా ఫ్రీగానే మరి ఆపరేషన్ చేయించడానికి మన మల్లారెడ్డి హాస్పిటల్ వారి సౌజన్యంతో వారు ముందుకు రావడం జరిగింది. వచ్చినటువంటి మరి డాక్టర్లకు, మరి అదేవిధంగా మార్కెట్ కమిటీ ఇన్ఛార్జి మరి అన్నగారికి, మరి అదేవిధంగా మరి నాగప్పకు, మరి అదేవిధంగా ఇక్కడ గ్రామ ప్రజలందరూ కూడా మరి ఇటు ఉచిత వైద్య మెగా మెగా శిబిరాన్ని ఈ వచ్చినటువంటి ప్రతి ఒక్కరికి కూడా నా హృదయపూర్వక వందనాలు తెలియజేస్తున్నాను.
ఈరోజు బచ్చిరాజ్పల్లి గ్రామంలో మల్లారెడ్డి హాస్పిటల్ వారి ఆధ్వర్యంలో ఉచిత మెడికల్ క్యాంప్ నిర్వహించబడినది. ఈ మెడికల్ క్యాంప్కి మాకు గ్రామంలో గ్రామ సెక్రటరీ మరియు ప్రశాంత్ అన్న గారు సహకరించారు. ఈ మెడికల్ క్యాంప్లో మా డాక్టర్స్ ఇక్కడ రావడం జరిగింది. ఈ మెడికల్ క్యాంప్లో మనకు బీపీ, షుగర్తో పాటు డాక్టర్ కన్సల్టేషన్ కూడా ఫ్రీగా చేయడం జరిగింది. ఇందులో మందులు కూడా మేము ఫ్రీగా ఇవ్వడం జరుగుతుంది ఉచితంగా. దీంతో మనకు దీర్ఘకాలిక వ్యాధులతో బాధపడుతున్న వారికి కంటి ఆపరేషన్ కానివ్వండి, మనకు వరబీజం, కంతులు, మనకు అపెండిక్స్ ఇలాంటి ఏ ఆపరేషన్ అయినా మన హాస్పిటల్లో వారికి ఫ్రీగా చేయడం జరుగుతుంది. కావున ఈ ఇట్లాంటి అవకాశాన్ని గ్రామ ప్రజలందరూ సద్వినియోగం చేసుకోవాల్సిందిగా కోరుతున్నాము. మాకు ఈ మెడికల్ క్యాంప్కి సహకరించిన ప్రశాంత్ అన్న గారికి ధన్యవాదాలు తెలుపుతున్నాము.